ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది. దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు. అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ, దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి, ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నాము, ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం. మీన లగ్నము మీన రాశి. మీరు ఒకవేళ మీన లగ్నంలో జన్మించినట్లయితే మీ తత్వం సహజంగానే కొంత స్పిరిచువాలిటీగా ఉంటుంది. అదేవిధంగా జీవిత అన్వేషణ అనేటువంటిది ఉంటుంది. అయితే మీరు ఇక్కడ మీనలగ్నానికి కూడా సప్తమాధిపతి బాధ కూడా అవుతాడు. అంటే ఎలాంటి బాధనిస్తాడు ఇక్కడ చూసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామితో కమ్యూనికేషన్ సరిగా లేదనే బాధ వస్తూ ఉంటుంది. అరే నా మాట అర్థం చేసుకోవట్లేదు, కమ్యూనికేషన్ అనేవి సరిగ్గా లేవు, ఈ ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. అందుకని మీనలగ్నం వారు అది మీదైనా మీ వచ్చే జీవిత భాగస్వామిదైనా ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే బుధుడు ఎలా ఉన్నాడు. బుధుడు బాగున్నాడు, మిస్కమ్యూనికేషన్స్ ఏమి రావు, మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. అదే కాకుండా బుధుడు నుంచి బుధుడు కనెక్ట్ అయ్యాడు, మీ బుధుడు వాళ్ళ బుధుడు ఇంకా బాగుంటుంది చెప్పాలంటే. దీంతోపాటు వివాహం తర్వాత ఉండేటువంటి జీవితం ఏదైతే ఉందో అది శనికి వస్తుంది. కాబట్టి శని బాగున్నాడు అనుకోండి, వివాహం తర్వాత ఇంకా ఏం తిరిగి ఉండదు. కానీ శని కనుక పాడైతే కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో దూరంగా ఉంటారు మీన లగ్నం వారు. అందుకని శని యొక్క పొజిషన్ ఎలా ఉంది, మీద అవతల వాళ్ళ మీన లగ్నం అని చెక్ చేసుకోవాలి. సరేనండి, వివాహం అయిపోయింది, అప్పుడు ఏం చేయాలి? శనికి సంబంధించిన దానం పురోహితుడికి ఇవ్వాలంటే మీరు నువ్వులు ప్రధానంగా దానంగా ఇస్తూ ఉండాలి. తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము. లేదంటే వివాహమే అసలు కుదరట్లేదు, మీన లగ్నంలో పుట్టాము, అసలు ఎన్నో సంబంధాలు చూస్తున్నాం అవ్వట్లేదు అన్నప్పుడు విష్ణు సహస్రనామాలు చేయడము, బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడం చేస్తున్నాను. అప్పుడు ఏమవుతుంది, మీ సప్తమ స్థానాధిపతి ఎప్పుడైతే బలపడుతాడో ఆటోమేటిక్గా మీకు వివాహ సంబంధాలు కూడా కుదరడం ప్రారంభమవుతూ ఉంటుంది. అయితే మీనలగ్నానికి కుటుంబాధిపతి అగ్నితత్వ రాశి కుజుడు అయ్యాడు. సర్వసాధారణంగా మీనలగ్నం వారికి చూసుకున్నట్లయితే ఆ కుటుంబ సభ్యులు కొంచెం ఫైరీ నేచర్, ఖచ్చితంగా ఉండడం, లేనట్లయితే కొంచెం గొడవలు. ఆ కుజుడు పాడైతే కనుక గొడవలు వస్తాయి, కుజుడు పాడకపోతే ఏం గొడవలు ఉండవు. ఇక్కడ ఏంటంటే అసలు ఆ కుజుడు ఏ ఏ కండిషన్స్లోకి వెళ్ళాడు అనే దాని మీద ఉంటుంది. అక్కడ గొడవలు అవుతాయా లేకపోతే ఎట్లా ఉంటుందని. అలాగే మీనలగ్నం వారికి సంతాన స్థానం సంబంధించిన విషయంలో చంద్రుడు పాత్ర ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ చంద్రుడు సింగిల్గా కాకుండా ఏ గ్రహమైనా ఏ అధిపతి అయినా అది ఇంకో గ్రహానికి షేర్ చేసుకుంటుంది. ఒక్కొక్కసారి ఇది ఇవ్వకుండా అది ఇస్తుంది రిజల్ట్, అది కూడా పట్టుకోగలగాలి. ఈ చంద్రుడు కనుక బాగున్నాడు అంటే మీకు సంతానం త్వరగా కలుగుతుందండి మీనలగ్నం వారికి. చంద్రుడు కనుక బాగుంటే అంటే విత్ ఇన్ వన్ ఇయర్ లోపలే పాప బాబో పుట్టేయడం జరుగుతుంది. కానీ చంద్రుడు కనుక కొంచెం పాడయ్యాడు, శని పన్నెండో అధిపతితో, అది కూడా శని అవుతాడు పన్నెండో అధిపతితో కలిసి ఉంటే లేట్గా సంతానం కలుగుతూ ఉంటారు. అంటే మీరు ఏం చేయాలి, మీ లగ్నంలో పుట్టారంటే మీ లగ్నాధిపతి అంటే గురువు ఎలా ఉన్నాడు బట్టి వాళ్ళ తత్వం ఉంటుంది. సప్తమాధిపతి బుధుడిని బట్టి మీకు జీవిత భాగస్వామికి ఉండేటువంటి కమ్యూనికేషన్స్ ఉంటాయి. పాడైతే పాడైపోతాయని చెప్పుకున్నాం. శనిని బట్టి మీకు వివాహం తర్వాత ఉండే లైఫ్ డిజైన్ చేయబడుతుంది. ఒకవేళ వివాహం అయిపోయిందంటే సరిగ్గా లేదు మాకు అనుకునేటువంటి వారు శనిగ్రహం దగ్గర దీపారాధన చేయాలి. సంతానం అనేటువంటి చంద్రుడు రూల్ చేస్తాడు. కాబట్టి ఇవి మీరు ప్రధానంగా గోవులకి బెల్లము గోంగూర తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు. దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అది ఎట్లా తెలుసుకోవాలి? పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి? ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు, చేసుకుంటే దాని ఫలితం వస్తుంది. అలాగే స్త్రీలకైతే కుజుడి మీద పాపగ్రహ సంబంధం రాకూడదు, కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని, అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి. ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది. మరియు దీంతో పాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి అంటే ఇప్పుడు ఇద్దరికి సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి, అప్పుడు బాగుంటుంది. అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకున్నాక అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది. వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు. దీంతో పాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు, చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి?
స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే. స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు. గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్, బెల్లము తినిపించండి గోవులకి. దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాటి మాటి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది. అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యన అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి, కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం. అంటే రవి ఉన్నాడు అనుకోండి గోధుమలు, చంద్రుడైతే బియ్యము, కుజుడైతే కందులు, బుధుడైతే పెసలు, గురువు అయితే శనగలు, శుక్రుడైతే బొబ్బర్లు, శని అయితే నువ్వులు, రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు. ఈ రకంగా దానం ఇవ్వవచ్చు. లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్యభగవాను ఆరాధించడం, రవి అయితే, చంద్రుడైతే అమ్మవారు, శుక్రుడైనా అమ్మవారిని చేసుకోవచ్చు, గురువు అయితే దత్తాత్రేయుడు, శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని, రాహు దుర్గా, కేతు వచ్చేసి గణపతిని, ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. బుధుడైతే విష్ణువుని. అంటే అది యాక్టివ్ అవుద్ది. మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం. ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి, మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం, ఏ సమయంలో చేసుకోకూడదు, ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా, ఇవి చూసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం. సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.